హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Satyam online shopping. Online shopping genuine reviews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ కూడా ఆన్లైన్ షాపింగ్ సంబంధించిన జెన్యున్ రివ్యూస్ ఉంటాయి. అండ్ ఖచ్చితంగా మీకు మన ఛానల్ అనేది యూజ్ అవుతుంది అనమాట. మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఆన్లైన్ షాపింగ్ గురించి. సో ఈరోజు నేను మీషో నుండి ఒక కడాయి అయితే తెప్పించానండి. ఐరన్ కడాయి అనమాట, ట్రెడిషనల్ ఐరన్ కళాయి. సో ఇది వచ్చేసి నాన్ కోటింగ్తో వచ్చిందనమాట. చాలా బాగుంది. ఫ్రై ఫ్యాన్గా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మాత్రం ఒక హాఫ్ కేజీ అంతవరకు మనం ఏ ఏవైనా కానీ వెజిటేబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా వండుకోవచ్చు అనమాట. కొంచెం క్వాంటిటీ తక్కువ అనేది పడుతుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంది. సో దీంట్లో చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ని బట్టి సైజెస్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు ఐరన్ వాడితే మంచిది అంటున్నారు కదా, సో అందరు కూడా ఐరన్ వైపే మళ్ళీరు కాబట్టి ఇది చాలా బాగుందన్నమాట ఐరన్ కడాయి అనేది. సో దీని క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. వెయిట్ కూడా చాలా మందంగా ఇచ్చారండి. కావాలంటే దీని కోడ్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి నచ్చిన వాళ్ళు. ఓకే అండి, అందరికీ.